అండి లేగా good morning.
Good morning.
Hi friends, good morning అండి.
Good morning అండి.
ట్యాంక్ నిండిపోయింది, మోటార్ వేసాను, పైకి వెళ్ళి చూసిరండి త్వరగా.
ఇంకా మోటార్ ఫోర్ ఫైవ్ మినిట్స్లో బంద్ చేస్తే చాలు, గ్యాప్ ఉంది.
సరే అండి, సరే.
తర్వాత ఇప్పుడు సండే కదా, నాన్ వెజ్ అని తింటారా?
లేదు లేదు, ఈరోజు అమావాస్య కదా, రేపుడితో వెళ్తుంది కార్తీక మాసం. మనం మంగళవారం నుంచి అలాగా.
ఇవాళ కూడా ఉన్నట్టు. సరే,
ఇవాళ రేపు కూడా
వంట ఏం చేస్తాం మరి? ఏం వండుతావు?
వండుతానులేండి. అయ్యో కాయగూరలు.
టిఫిన్
టిఫిన్ ఇంకా ఆలోచించలేదు, ఆలోచించి చెప్తా.
అంత ఆలోచించక అవసరం లేదు, నేను చెప్తాను ఆగు.
ఏం టిఫిన్ రా?
ఆలు పరోటా చేయొచ్చు కదా,
ఆలు పరోటా. వీడికి నాకు పెద్ద పెద్ద పనులు చెప్తా ఉంటాడు వీడు ఎప్పుడు నాకు. సర్లే ఇలా ఇష్టం అనేటప్పటికి.
చాలా సింపుల్ అమ్మా.
వెరైటీలు అంటే కష్టం.
చాలా సింపులేరా, చాలా సింపుల్, చేస్తానులే. సరే ఈరోజు ఆలు పరోటా అండి.
సరే, పిల్లలు చెప్పారంటే అదే చేస్తాంలే.
అమ్మా, ఆలు పరోటా అని చెప్పి టమాటాలు కట్ చేస్తున్నావేంటమ్మా?
ఆలు పరోటాలో ఏమేసి తింటావురా?
కెచప్ వేసుకుని తింటాము.
మరి ఇప్పుడు అదే చేస్తున్నాను నేను.
ఎందుకు, ప్యాకెట్ ఉంది కదా.
ఈరోజు సాయి నేను ప్యాకెట్లో తిన్నాను తెలుసు కదా నీకు, అందుకనే చేస్తున్నాను.
ఎంత టైం వేస్ట్ అమ్మా ఇలా చేసుకోవడం వల్ల.
ఎందుకు మనం టేస్ట్గా తినాలి, మంచిగా తినాలి. నచ్చని దానికి ఏమి వేసి తింటే ఏం లాభం? ఆలు పరోటా అంత కష్టపడి చేసి నేను ఇలా చేసుకోకపోతే నాకు తిన్నట్టే ఉండదు అసలు.
ఏంటి ఏంటి ఏం మాట్లాడేసుకుంటున్నారు? ఏం చేస్తున్నావు అమ్మా?
ఏ ఆలు పరోటా చేస్తున్నా.
అబ్బా, ఆలు పరోటానా? ఆ, నువ్వు దాంట్లోకి మస్టర్డ్ సాస్ కూడా చేస్తావు చూడు, అది కూడా చెయ్యి.
అదిగో మస్టర్డ్ సాస్ అంట, ఆవాల చట్నీ చేస్తానులే అది కూడా.
ఆ,
దీనికి ఆవాల చట్నీ లేకపోతే నచ్చదు ఆలు పరోటాలకి.
నువ్వు బాగా చేస్తావు.
చేస్తాను చేస్తాను, రెండు చేస్తానులే.
ఉమ్.
చాలా బాగుంటది ఆలు పరోటాలకి టమాటా సాసు ఆవాల పచ్చడి సూపర్ ఉంటుంది, చాలా బాగుంటది.
అంటే ఆ వెల్లుల్లి ఫ్లేవర్ తగులుతుంది కదా, సూపర్ ఉంటది.
చేస్తా.
ఉమ్, సరే.
మాధు, టమాటా సాస్ అవి రెడీ మనకి సూపర్గా వచ్చినాయి.
ఆ, మస్టర్డ్ సాస్, టమాటా సాస్ సూపర్.
చాలా చాలా బాగా వచ్చినాయి కదా, ఎంత బాగున్నాయో.
ఉమ్, ఆలు పరోటాలోకి అదిరిపోతుంది రెండూను.
ఆ రెండు వేసి తింటే సూపర్ ఉంటది.
కనుక రెడీ అయినా?
రెడీ అయిపోయినాయండి.
సాసులు సూపర్. ఈ రెండు ఆలుగడ్డలకు ఎప్పుడైనా సూపర్ ఉంటాయి.
చాలా చాలా బాగుంటాయి.
ఏ త్వరగా పెట్టు.
ఏంటది ఆలు పరోటా?
ఇంకా
ఏండి ఇప్పుడు ఇవే రెడీ అయినాయి.
అరే పొద్దు నుంచి ఊరెందున్నామ్మా, ఇదిగో అయిపోతుంది అయిపోతుంది.
మరి మరి చేయడం ఎంత కష్టం, ఇప్పుడు ఇట్లకి అయిందా ఇంకా ఆలు పరోటా చేయాలి.
అవును అవును, ఓకే.
మీకు తెలుసు ఎంత ఇష్టమని.
ఈ రెడీ అనేదానికి అయిపోయినా కూడా నేను నాకు తెలియదు.
అవునా, వెయిట్ చేస్తున్నారా? చేసి పెట్టేస్తానులే ఫాస్ట్గా, సరేనా?
అంటే ఇవి చేసి అలవలేంది, ఎప్పుడు చేసినా సూపర్ ఉంటాయి. అది ఊహించుకోవడానికి తెలుస్తుంది.
అబ్బబ్బో, ఊహించేసుకుంటారా ఎప్పుడెప్పుడు తినేద్దాం రెండింటిలోని. చాలా బాగుంటది రెండింటితో తింటే.
సరే రెడీ అయిపోయి.
కొంచెం త్వరగా చెయ్యమ్మా బాబా.
అలాగే అలాగే.
సాసులు రెడీ అయిపోయినాయి కానీ అది రెడీ అవ్వలేదు.
మరి ఈ రెడీ అవుతున్నాయి కదమ్మా, చేసేందుకు తింటారు వేడివేడిగా, సూపర్ ఉంటది అప్పుడు.
ఆ,
అందుకని ముందు చేసాను.
త్వరగా త్వరగా.
రండి బాబు, ఇగో ఒకటి కాల్చండి మీకోసం ఇచ్చేస్తున్నాను రండి. ఎలా ఉందో చెప్పండి తిని.
ఓకే ఓకే,
ఇంత నుంచి కంగారు పడిపోతున్నారు కదా.
చూస్తుంటే చాలా చాలా సూపర్ ఉంది
సూపర్గా ఉన్నాయి కదా మధు, ఎంత బాగున్నాయే.
ఉమ్.
తినండి.
ఆలు పరాటా.
మరి వేడిగా ఉంది.
కానీ టేస్ట్ చాలా చాలా సూపర్ ఉంది.
చాలా బాగుంది. చూసావా నిన్న ఒకదమ్మ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
చాలా బాగుంది.
ఉత్తుదే సూపర్ ఉంది. ఇంకా పక్కన రెండు సాస్లు అయితే అదిరిపోయాయి.
అదిరిపోయింది. అబ్బా సూపర్ నిజంగా. తమ్ముడైతే ఎంత బాగా మెచ్చుకున్నాడే.
ఉమ్,
అబ్బా అది బాగా నచ్చేసింది నిజంగానే. కంగారు కంగారు పడతా లేట్ అయిపోయింది కదా, కంగారు కంగారు పడితే వెళ్ళిపోయాడు.
అవును
ఖచ్చితంగా ఈ రెండు కూడా చేసుకుని తింటే సూపర్ ఉంటది కదా, చాలా చాలా బాగుంది.
అవును. ఒకసారి తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది.
సూపర్
సాస్లు మెయిన్ అయితే సాస్.
సాస్ ఉత్తిదే నాకు ఇచ్చే, అంత బాగుంది.
ఆ, అదే అంటున్నాను.
ఇది హాట్ హాట్గా సూపర్.
ఒకసారి ఈ కాంబినేషన్లో ట్రై చేస్తే అదిరిపోద్ది. అమ్మా ఏం చేస్తున్నావు?
పిట్టు చేస్తున్నానమ్మా బియ్యం రవ్వతోటి.
మొన్న రాగిది అయిపోయింది, ఇప్పుడు బియ్యపు రవ్వ తోట.
అవును, మొన్న రాయిపిండితో చేసినా, కానీ సత్యశ్రీ అక్క నాకు బియ్యం రవ్వతోటి పిట్టు చేసి చూపించండి అమ్మా, నాకు తినాలని ఉందని చెప్పింది అనమాట.
ఆ, ఉమ్,
అందుకని తన కోసం చేస్తున్నాను ఇప్పుడు బియ్యం రవ్వతోటి. అసలు ఈ పిండి ఈ పిట్టు వల్ల ఎన్ని లాభాలు తెలుసా? అసలు ఎక్కడ స్టార్ట్ అయిందంటే పుష్పవతి అయినా పిల్లలకి పెడతారు ఇది, నడానికి బలం కోసం. ఎంత మంచిదంటే వాళ్ళకి నువ్వుల నూనె కలిపి మరీ పెడతారు. పిట్టు చేసేసిన తర్వాత అందులో నువ్వు నువ్వుల నూనె మిక్స్ చేసేసి పెడతారు. కొంతమంది తినలేరు, వద్దు బాబాయ్ నేను కక్కుకుంటాను నూనె కలిపేస్తారు కదా, తినలేరు.
అవును.
అసలు నేను అసలు తినేదాన్ని కాదు, అసలు వదిలేసేదాన్ని. అప్పుడు మా అమ్మ ఏం విడిగా ఉత్తిదే పెట్టమంటే అదొక్కడే తినేదాన్ని, నువ్వుల నూనె తినేదాన్ని కాదు అసలు.
ఉమ్,
కానీ చాలా మంచిదమ్మా ఇది. పైగా వాళ్ళకి ఇప్పుడు బియ్యంతో చేసి పెడతారు, మంచిది.
ఉమ్,
నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే రేషన్ బియ్యంతో చేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా రేషన్ బియ్యంతో కుడుములు, దోశలు ఇలాంటివి చేస్తాను కదా, చాలా మంచిది ఆ బియ్యం.
ఓకే. అవును.
పాలిష్ పట్టిన బియ్యం కదా, చాలా మంచిది.
ఉమ్. చేస్తున్నావు అమ్మా?
అయ్యో
నన్ను పిల్లలు తినేస్తున్నావు ఏంటి?
కాదు మధు, నాకు చాలా ఇష్టం.
ఉమ్,
అయ్యిందా లేదా అని కొంచెం స్పూన్తో తీసుకొని టేస్ట్ చేస్తున్నాను.
ఉమ్.
ఎంత బాగుందో, సూపర్గా ఉంది.
అయిపోయిందా?
ఇంకా అవ్వాలి, అది అయిపోయింది, ఇంకా తీద్దాం. కానీ నీకు విషయం చెప్తా.
ఆ,
ఇది అదే నా చిన్నప్పుడు మా అమ్మ నేను స్కూల్ నుంచి వచ్చేటప్పటికి వండేసి ఉంచేదన్నమాట.
ఆ,
నేను తినేసి కొంచెం ఆటలకు వెళ్ళేదాన్ని.
ఉమ్,
మళ్ళీ ఆట మధ్యలోను ఆడుకోవాలి కదా పొద్దున, ఆడుకోకుండా మళ్ళీ వచ్చి గబగబా కొంచెం తింటాం, మళ్ళీ పరిగెడతాం, మళ్ళీ వచ్చి మళ్ళీ తింటాం, అలా పరిగెట్టడం తింటాం, అలా చేసేదాన్ని.
ఉమ్.
అంత ఇష్టం అది. పైగా వాళ్ళకి మా ఫ్రెండ్స్ కూడా కొంచెం కొంచెం పట్టుకెళ్తా ఇస్తా ఉండేదాన్ని. నేనే తినేదాన్ని మా ఇంట్లో ఇలాంటివన్నీ మా అమ్మ వండి పెడితే. నాకు మాత్రం తప్పనిసరి.
నువ్వు ఈ మాట పిట్టు చేసిన ప్రతిసారి చెప్తావు.
మరి ఎందుకు చెప్పను, ఎందుకంటే నాకు అది తీపి గుర్తు. మా అమ్మ అంత అలా చేసింది, అది నాకు ఎప్పుడు గుర్తుంటది అది.
ఆ.
మా మధు ఇదిగో చూడు ఎంత బాగా మగ్గిందో కదా, కొబ్బరే ఇది, చాలా బాగుంది.
ఉమ్. సూపర్.
ఇలా పొడి పొడిలు ఆడుతూ ఇలా వచ్చేయాలి, ఇలా బాగా మగ్గుతా.
ఉమ్,
నేను అందుకే ఇది స్మెల్ కొంచెం పాకంతో అలా వస్తుంది కదా మనం వండినప్పుడు, అది వచ్చి కొబ్బరి స్మెల్ అవి వచ్చేసి వచ్చాను అనమాట టేస్ట్ చేద్దామని.
ఉమ్,
సూపర్గా సెట్ అయింది.
ఉమ్.
అదిరిపోయింది.
ఓకే, నాకు కూడా పెట్టించేసే.
దా ఇస్తాను.